సో ఈ రోజు రాష్ట్రం అంతా కూడా ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది ఇప్పుడు ఇక్కడ చూస్తే మనం అనంతపురం జిల్లాకు సంబంధించి కూడా గౌరవ శాసన సభ్యుల వారి ఆధ్వర్యంలో విధంగా మన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అనంతపూర్ అండ్ మనకి జెడ్పీ చైర్పర్సన్ కానివ్వండి మేయర్ డెప్టీ మేయర్స్ అండ్ ఈవెన్ ఆల్ అదర్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ సమక్షంలో కేవలం ఇక్కడే కాకుండా జిల్లాలో అన్ని మండల హెడ్ అదే విధంగా ముఖ్యంగా అయితే ప్రారంభోత్సవం కార్యక్రమాన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్లో గౌరవ సభ్యులు ఎవరైతే శాసనసభ్యులు వారి చేతుల మీద ఇతర ప్రజాప్రతినిధులు అధికారులు అందరి సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది ముఖ్యంగా కూడా ఒక మంచి స్ఫూర్తిని సో మనకి తెలుసు సో ఎటువంటి ప్లేయర్స్ మనకి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం నుంచి కూడా ఉన్నారు ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా గుర్తింపు పొందిన ప్లేయర్స్ మంది ఉన్నారు ముఖ్యంగా కూడా ఇంకా రూరల్ సైడ్ చూస్తే మరి ప్లేయర్స్ చాలా మంది కూడా వాళ్ళ యొక్క టాలెంట్ ఇంకా కూడా గుర్తింపు పొందకుండా ఉండే సందర్భాలు ఉన్నాయి అలాంటి వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం ఇది కల్పించాలని చెప్పని సో ప్రతి ఒక్కరు కూడా ఈ క్రీడల్లో పాలు పంచుకునే అవకాశాన్ని వాళ్ళకి ఇవ్వాలని ఒక మంచి హెల్దీ కాంపిటేటివ్ స్పిరిట్లో ఈరోజు మనం ఇక్కడ చూస్తున్నాము సో దాదాపు మనకు ఉన్న అన్ని సచివాలయాలు కూడా సో సచివాలయాల పరిధిలో మనకు ఉన్న ప్లేయర్స్ని అందరినీ కూడా మనం ఐడెంటిఫై చేసుకొని ఫిఫ్టీన్ ఇయర్స్ పైబడిన వాళ్ళందరూ కూడా ఇందులో పాలు పంచుకోవడానికి వాళ్ళకి అర్హత ఉంది సో వేరే ఇతర ఏ క్వాలిఫికేషన్ అవసరం లేదు ఓన్లీ థింగ్ ఇస్ దే షుడ్ హ్యావ్ సమ్ ఎంతూజియాజమ్ టు అండ్ పార్టిసిపేట్ ఇన్ దీస్ గేమ్స్ ముఖ్యంగా ఈ ఐదు స్పోర్ట్స్ ఏవైతే మనం చేస్తున్నామో క్రికెట్ కానివ్వండి వాలీబాల్ కబడ్డీ ఖోఖో అండ్ బ్యాడ్మింటన్కి సంబంధించి ఈ ఫైవ్ స్పోర్ట్స్కి సంబంధించి కూడా ప్లేయర్స్ని అందరినీ ఇప్పటికే రిజిస్టర్ చేయించడం జరిగింది ఇంకా కూడా ఎవరైనా ఉత్సాహం ఉండి మేము ఆడాలనుకునే వాళ్ళకు కూడా స్పాట్ రిజిస్ట్రేషన్ ఈజ్ ఆల్సో ఓపెన్ అండ్ దే కెన్ రిజిస్టర్ ఆన్ ఎ డైలీ బేసిస్ ఆల్సో సో ముఖ్యంగా ఉమెన్ ని కూడా ఎంకరేజ్ చేయాలి అని చెప్పని చాలా వరకు మనం క్రికెట్ కూడా ఉమెన్ పెట్టాము ఆల్ ఫైవ్ స్పోర్ట్స్ విమెన్ పార్టిసిపెంట్స్ కూడా పెట్టడం జరిగింది సో ఇంకొకసారి కూడా నేను అందరినీ కూడా మై ఫ్రమ్ మై సైడ్ మై రిక్వెస్ట్ ఈస్ సో ఆల్ ప్లేయర్స్ అండ్ ఎవ్రీ వన్ ఎంటైర్ పబ్లిక్ ఈజ్ ఇన్వైటెడ్ టు టేక్ పార్ట్ ఇన్ దిస్ ప్రోగ్రామ్ అండ్ మేక్ ఇట్ ఏ గ్రాండ్ సక్సెస్ సో ఫిబ్రవరి టెన్త్న నా మన వరకు కార్యక్రమం జరుగుతుంది ఫైనల్ గా టెన్త్ నా మనకి స్టేట్ లెవెల్ ఎవరైతే ఇక్కడ మనకి సక్సెస్ఫుల్ టీమ్స్ ఉన్నారో వాళ్ళు స్టేట్ లెవెల్ వరకు కూడా వెళ్ళి ఆడే అవకాశం కల్పిస్తున్నాం కాబట్టి చక్కగా దీంట్లో పార్టిసిపేట్ చేసి మంచి కాంపిటేటివ్ స్పిరిట్ తో వాళ్ళలో ఉన్న టాలెంట్ని కూడా మరి ఇది ప్రదర్శించుకోవడానికి మంచి చక్కటి అవకాశం అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా మరొకసారి కోరుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే ఆరుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని కూడా ప్రారంభం కూడా చేశాడు ఇది రాష్ట్ర చరిత్రలోనే అతిపెద్ద క్రీడా సంబరం కూడా ఎప్పుడూ ఏ రాష్ట్రంలో కూడా ఏ దేశంలో ఎక్కడ కానీ జరగలేని క్రీ కార్యక్రమం ఇది కూడా మరీ ముఖ్యంగా యువత వ్యవధందరినీ కూడా చేయాలని అలాగే ఈరోజు వారిలో ఉన్న టాలెంట్ ప్రతిభ అంతా కూడా బయటికి తీయాలని చెప్పేసి కూడా ఓ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది మండల స్థాయి నుంచి అంటే సెక్రటరియట్ మండల జిల్లా రాష్ట్ర స్థాయిలో ఈ కార్యక్రమం నలభై ఐదు రోజుల పాటు కూడా జరుగుతూ ఉంది ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల యువతంతా కూడా దీంట్లో కూడా పెద్ద ఎత్తున కూడా పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి కూడా నేను వారందరినీ కూడా కోరుతాను కేవలం వారి ప్రతిభని కనపరిచేదే కాకుండా వారు ఆరోగ్యవంతులుగా ఉండాలని ఏదైతే ముఖ్యమంత్రి గారు కానీ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని అనుకుంటున్నారో దాంట్లో భాగంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి మరీ ముఖ్యంగా ఎక్కడ కానీ యువత అనేది కూడా పెడదో పెట్టుకోకుండా వారిలో టాలెంట్ని కూడా కేవలం వారి యొక్క గ్రామాల్లో గ్రామస్థాయి కాదు జిల్లా స్థాయి కాదు రాష్ట్ర స్థాయిలే కాదు ప్ర దేశ స్థాయి ప్రపంచ వేదికల్లో కూడా పరిచయం చేయడానికి ఇది ఒక పెద్ద కార్యక్రమంగా కూడా ప్రతి ఒక్కరు కూడా భావించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా కూడా ఈ సంవత్సరమే కాదు ప్రతి సంవత్సరం కూడా ఎవరి డిసెంబర్ నవంబర్ డిసెంబర్లో కూడా ఈ కార్యక్రమం కూడా చేస్తూ ఉంది ఈ సంవత్సరం వంద కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టేదే కాకుండా ఈరోజు జాతీయ అంతర్జా జాతీయ స్థాయిలో ఉండే వారందరినీ కూడా పార్టిసిపేట్ చేసి ఇవన్నీ కూడా చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను మాట చెప్పదలుచుకున్నాను అందరూ చక్కగా ఆడాలి అనంతపురం జిల్లాకి అత్యధికంగా పథకాలు తీసుకురావాలా రాష్ట్ర స్థాయిలోని మనసారా కోరుకుంటున్నాను కార్యక్రమాన్ని అనంతపురంలో ప్రారంభించడం జరిగింది మన జగనన్న గ్రామాలలో క్రీడాభివృద్ధి దేశ క్రీడాభివృద్ధికి దోహదం నమ్మారు కాబట్టి ఈ రోజు ఆడదామాంధ్ర కార్యక్రమం తీసుకొచ్చారు గ్రామాలలో మండలాలలో జిల్లా లెవెల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క యువత స్పోర్ట్స్లో పాల్గొని వాళ్ళు ఎంతో మేధో సంపత్తిని పెంపొందించుకోవాలని కూడా అందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని తెలియజేస్తూ అందరికీ కూడా ఆల్ ద బెస్ట్ తెలియజేస్తూ మన జిల్లాకి ఎక్కువగా మెడల్స్ తీసుకురావాలని కూడా ఆశిస్తూ ఉన్నాం